రైతులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్. రైతులకు శుభవార్త. పంట కొనుగోలుపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన. తెలంగాణ రైతులకు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీపి కబురు చెప్పారు. మొక్కజొన్న పంటను రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డితో మద్దతు ధరకు మొక్కజొన్న పంట కొనుగోలు వేయడంపై మంత్రి సుదీర్ఘంగా చర్చించినట్లు సమాచారం. అయితే కేంద్ర ప్రభుత్వం మొక్కజొన్నకు మద్దతు ధర ప్రకటించినా కొనుగోలు చేసేందుకు ముందుకు రాలేదని చెప్పారు. దీంతో రైతులు నష్టపోకుండా ఉండేందుకు సీఎం రేవంత్ రెడ్డి సూచనతో సర్కారే మార్క్ ఫెడ్ ద్వారా మొక్కజొన్న పంటను కొనుగోలు చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. గత ఏడాది కూడా ఇలాగే ఎలాంటి కొనుగోలు జరగ జరపకపోయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వమే దాదాపు ఐదు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి జొన్న పంటకు జొన్న పంటను మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేసిందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆరు ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు ఎకరాల్లో మొక్కజొన్న సాగు అయిందని మంత్రి వివరించారు. సాగు పరిస్థితులు వృద్ధి చెందడంతో సగటున ఎకరాలకు ఎకరాకు పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా క్వింటల్ దిగుబడి, మొత్తం పదకొండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల మొక్కజొన్న ఉత్పత్తి అవుతుందని వ్యవసాయ అధికారులు అంచనా వేసినట్లు చెప్పారు. సో మొక్కజొన్న పంటను ఇప్పుడు ప్రభుత్వమే కొననున్నట్లయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు.